ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. ఈరోజు దేవుని వాక్యము: మీ హృదయమును కలవరపడనీయకుడి, దేవునియందు విశ్వాసముంచుడి. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఒకటవ వచనము. ప్రియ సహోదరి సహోదరుడా, మనల్ని ఇబ్బంది పెట్టి మనకు ఆందోళన గురిచేసే పరిస్థితులను బట్టి మానవ మాతృలుగా మనం కలవరపడిపోతూ ఉంటాం, లేనిపోనివి ఊహించుకుంటాం. అయితే ప్రభు అంటున్నారు, మీ హృదయాన్ని కలవరపడనీయొద్దు అని, దేవుని మీద విశ్వాసముంచమని. ఏలియా భూమి మీద వర్షం కోసం ప్రార్థించగా వర్షం కురిసింది. వర్షం పడొద్దు అని ప్రార్థించగా వర్షం పడలేదు. ఏలియా ప్రార్థించగా ఆకాశం నుండి అగ్ని దిగివచ్చి దహన బలి పశువును, కట్టెలను, రాళ్లను, బుగ్గిని దహించింది. అటువంటి ఏలియా యెజెబెలు వర్తమానం పంపగానే చంపుతానని కలవరపడిపోయి నా ప్రాణము తీసుకొనుము అని దేవునికి ప్రార్థన చేశాడు. కారణం, అద్భుత కార్యాలు తన ప్రార్థన ద్వారా చూసిన ఏలియా చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టి దేవుని మీద విశ్వాసం ఉంచలేకపోయాడు. కానీ దేవుడు మన చెయ్యి విడిచిపెట్టే దేవుడు కాదు. మనకు విరోధంగా రూపొందించబడే ఏ ఆయుధాన్ని ఆయన వర్ధిల్లనీయడు. తల్లి మరచినా మరచునేమో గాని నేను నిన్ను మరువను అని వాగ్దానం చేసిన దేవుడు మనం బాధపడుతుంటే అలా చూసి చూడనట్టు మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. ఏ మరణం గురించి ఏలియా కలవరపడ్డాడో ఆ మరణమే లేకుండా ఏలియాను దేవుడు ఆకాశానికి కొనిపోయాడు. అలాగే ప్రియమైన దేవుని బిడ్డల్లారా, ఈరోజు ఏ విషయం గురించి నువ్వు కలవరపడుతున్నావో ఆ కీడు నీకు ఎన్నటికీ దేవుడు జరగనివ్వడు. నువ్వు దేవుని యందు విశ్వాసముంచితే చాలు, నీవు నమ్మితే చాలు, దేవుడు తన మహిమను చూపించడానికి సిద్ధంగా ఉన్నాడు. కనుక దేవుని యందు పరిపూర్ణ విశ్వాసముంచి హృదయం కలవరపడకుండా ఉండులాగున దేవునికి ప్రార్థిద్దాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన దేవా, మహోన్నతుడా, విశ్వాసానికి కర్త, దాన్ని కొనసాగించువాడయ్యున్న యేసయ్యా, నీకు వందనాలు. మాలో కొరవడిన విశ్వాసాన్ని, మేం పడుతున్న కలవరాన్ని చూశావు కాబట్టే మాలో విశ్వాసాన్ని పెంచే మాటలు మాకు దయచేశావు. కాబట్టి నీవు మాకు తోడుగా ఉన్నావు. మేం భయపడుతున్నది మాకు జరగదని మాకు తెలియచేశావు. అందును బట్టి నీకు నిండు కృతజ్ఞతలు. ఇక మీదట నీ మీద పరిపూర్ణ విశ్వాసం కలిగి ఆత్మీయ యాత్రలో ముందుకు కొనసాగగలిగే జీవితం మాకు దయచేయుమని యేసు అను సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.